అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం వృషభ రాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. వృషభ రాశి వారికి ఈ జూన్ నెల 5వ తేదీన గురువారం నాడు ఈ జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరికి ఎలాంటి అనుకూల ప్రతికూల సంఘటనలు ఎదురు కాబోతున్నాయో తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి గురువారం జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరు చేయాల్సినటువంటి పనులు ఇవన్నీ పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం ముందుగా గమనించినట్లయితే వీరి యొక్క మనస్తత్వం చాలా మంచి మనస్తత్వం. పైకి చూడడానికి కోపంగా ఉన్నట్లు అనిపిస్తారు. ఎదుటి వ్యక్తులకు ఎలా అనిపిస్తారంటే వీరితో మాట్లాడాలన్నా కూడా వీరికి చాలా గర్వమేమో, లేదంటే పొగరేమో, లేదంటే దర్జాగా చూసేందుకు మాట్లాడాలంటే మనతో మాట్లాడతారో లేదో అనేటువంటి ఒక భావన ఎదుటి వ్యక్తులకు కలిగించేలాగా వీరి యొక్క తీరు, అలాగే వీరిని చూస్తే ఎదుటి వ్యక్తులు అనుకుంటారనమాట. అంటే అంత ఉందాగా కనిపిస్తారు. అంతేకాకుండా పైకి చూసేందుకు గర్వంగా కనిపించినప్పటికీ కూడా వీరి మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మంచి మనస్కులు, ఎవరికైనా కానీ ఏదైనా సహాయం చేయడంలో ముందంజలో ఉంటారు. అలాగే వీరి దగ్గర ఉన్నా లేకపోయినా కొన్ని సందర్భాలలో లేని దగ్గర అంటే లేని దగ్గర కొంత సర్దుబాటు చేయడం కోసం వీరి దగ్గర ఉన్నటువంటి అంతో కొంత సర్దుతారండి. దీని ద్వారా కొన్ని సమస్యలు కూడా వీరు ఫేస్ చేసేటువంటి దాఖలాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే కుటుంబ సభ్యుల నుండి ఎక్కువగా వీరికి కొన్ని సమస్యలు అనేటివి డబ్బు పరంగా ఎదురైనప్పటికీ కూడా వీరు ఏంటంటే పెద్దలు చెప్పిన మాటలు కానీ, లేదంటే ఇంట్లో స్నేహితులు కానీ, శ్రేయభిలాషులు కానీ, ఇంకా ఎవరైనా వీరి మంచి కోరి ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుండదు అని చెప్పి మీకు ఏదైనా మంచి సలహా ఇస్తే దాన్ని పాటించకుండా ఉండడం వల్ల చాలా వరకు కూడా తెలిసి తెలియనటువంటి కొన్ని విషయాల్లో చాలా వరకు కూడా మీరు మోసపోయినటువంటి దాఖలాలు ఉన్నాయి. కాబట్టి డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించండి. అందరూ కూడా మంచిగా ఒకేలాగా ఆలోచించేటువంటి స్వభావంతో ఉండరు. కాబట్టి మీరేంటంటే ప్రతి ఒక్కరు కూడా మనలాగే ఆలోచిస్తారేమో, మనలాగానే మంచి మనస్కులేమో అని చెప్పి అనుకుంటారు. కాబట్టి అందరు కూడా మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళే ఉండాలని చెప్పి లేదు, అలాగే చెడ్డవారు ఉన్నారని కాదు. మీకు తోచినంత సహాయం చేయండి, తప్పు లేదు. కానీ ఆ సహాయం నిజంగా వారు ఎంతవరకు మీ కోరి మీ దగ్గరికి వచ్చారన్న విషయాన్ని కూడా తప్పకుండా తెలుసుకోండి. ఇంకా రేపటి రోజున ముఖ్యానికి విషయానికి వస్తే క్రీడల్లో అలాగే కొన్ని మీకు ఇష్టమైనటువంటి ఆటల్లో పాల్గొన్నటువంటి అవకాశం కనిపిస్తుంది. అది కూడా మీ పాత స్నేహితులు కలుసుకోవడం కానీ, లేదంటే ఉన్నతమైన స్నేహితులు కావచ్చు, లేదా బంధువర్గాలతో ఎవరితోనైనా చక్కగా మీకు ఎన్ని పనులున్నా కానీ మీ బిజీ షెడ్యూల్ పనులు ముగించుకున్న తర్వాతనే కొంత సమయం క్రీడా సమయానికి కేటాయిస్తారు. దాని ద్వారా మీరు చాలా రోజుల నుండి కోల్పోయినటువంటి శక్తిని చక్కగా పుంజుకోవడానికి ఈ యొక్క క్రీడారంగం అనేది మీకు మంచి సహాయం అందిస్తుంది. అలాగే కొన్ని విషయాల పట్ల సున్నితంగా వ్యవహరించి కొంత మీకు రావాల్సినటువంటి ఆస్తిపాస్తుల విషయంలో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అంటే మీకు తాతల తరం నుండి కానీ లేదంటే మీ యొక్క జీవిత భాగస్వామి తరపు నుండి కానీ ఏదైనా ఆస్తిపాస్తుల విషయంలో మీకు దక్కాల్సినటువంటి వ్యవహారాలు ఉంటే మాత్రం వాటిని ఎక్కువగా కోపతాపాలతో కాకుండా సున్నితమైన భావాలతో ఎదుటి వ్యక్తులతో అంటే వారు ఇంప్రెస్ అయ్యే విధానంగా మీ పట్ల కోపాన్ని కానీ లేదంటే ఇంకేదైనా అహంభావాన్ని కనుక మీరు ప్రదర్శిస్తే మాత్రం తప్పకుండా వచ్చినటువంటి ఆ ఛాన్స్ కూడా మిస్ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క ఆస్తిపాస్తుల విషయంలో ఈ యొక్క వ్యవహారాల్లో జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీ తల్లిదండ్రులను కానీ లేదంటే మీ పెద్దలను కానీ మీ శ్రేయోభిలాషులను కానీ కలిసి వారిని తీసుకెళ్ళి వాళ్ళతో ఏదైనా కానీ ముఖ్యమైన విషయాలు మీ గురించి అలాగే దానికి సంబంధించిన విషయాల గురించి తీసుకొని దాని ద్వారా చాకచక్యంగా ఆలోచిస్తే మాత్రం మీకు మంచి బెనిఫిట్స్ అయితే కనిపిస్తున్నాయి. అలాగే కొత్త ప్రాజెక్టులు ఎవరైతే మొదలు పెట్టాలని రాశివారు అనుకుంటున్నారో ఆ యొక్క కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టే ముందు దీని గురించి కూడా భరోసా కల్పించేటువంటి అవసరమైతే తప్పకుండా ఉంది. మీకు సంబంధించిన వ్యక్తులు కలుసుకొని దీనికి ఎంతవరకు ఏం చేస్తే మంచిది అన్నటువంటి విషయాలను తెలుసుకొని అప్పుడు కొత్త ప్రాజెక్టులు ఏదైనా కానీ మొదలు పెడితే మంచిదన్నమాట. ఇక ఈరోజు బయటకు వెళ్ళడానికి మీరు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపరండి. కాబట్టి ముఖ్యమైన విషయాల యందు మీరు బయటికి రాక తప్పదు. దీనివల్ల కొంత మీరు మానసికమైన ప్రశాంతతకు దూరం అవుతారు. అలాగే భాగస్వామితో కొత్తగా వ్యాపారం మొదలు పెట్టడానికి ఇప్పటి రోజున మీకు చాలా అనుకూలంగా ఉన్నటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అందరికీ కూడా ఈ యొక్క భాగస్వామిక వ్యాపారాలు కూడా మంచిగా మీకైతే కలుపుబాటుగా కనిపిస్తున్నాయి. అయితే ఒక్కసారి మాత్రం మీ యొక్క భాగస్వాములతో మీ చేతులు కలిపే ముందు ఒకసారి జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఇక ఈరోజు ఇంట్లో ఏదైనా కానీ కార్యక్రమం వల్ల లేదంటే మీకు ఇంట్లో ఏదైనా కానీ ముఖ్యమైన పనుల వల్ల ఒక స్త్రీ రాక మీకు చాలా రోజుల నుండి దాచిపెట్టినటువంటి ఒక రహస్యం అనేది మీకు తెలియడం జరుగుతుందన్నమాట. అంటే మీకు రావాల్సిన భూములు కానీ ఇళ్ల స్థలాలు కానీ ఇలా ఏదైనా కానీ దక్కాల్సినటువంటి ఆస్తిపాస్తుల విషయంలో ఆ యొక్క స్త్రీ ద్వారా మీరు మీకు తెలియనటువంటి రహస్యాన్ని అయితే తెలుసుకోవడం ద్వారా మీరు చాలా సంతోషిస్తారని చెప్పుకోవాలి. దీంతో మీకు రావాల్సినటువంటి అదృష్టాన్ని కూడా మీరు పొందబోతున్నారని తెలుసుకోండి. అలాగా ఆ స్త్రీ ద్వారా మీరు మంచి మేలైతే జరగబోతుందండి. ఇంతకీ ఆ స్త్రీ ఎవరు అని చెప్పి మీరు కూడా అనుమానిస్తున్నారు కదా. మీరు ఆ స్త్రీ అంటే బంధువర్గంలో ఎవరైనా కానీ బంధువులు కావచ్చు, లేదంటే మీ యొక్క భాగస్వామి తరపు నుంచి వ్యక్తులు అంటే మీకు మరుదులు కానీ లేదంటే ఇలా ఎవరైనా కావచ్చు, మీ దగ్గర బంధువులే కావచ్చు, ఎవరైనా కానీ మీ బంధువులోని ఒక స్త్రీ ద్వారా మీకు రావాల్సినటువంటి ఆస్తిపాస్తుల విషయంలో మీకైతే ఒక మంచి రహస్యం అయితే ఉపయోగపడుతుందండి. దాని ద్వారా మీ జీవితంలో సరికొత్త అదృష్టాన్ని మీకు మీరుగా తెచ్చుకున్న వారు అవుతారు.
అలాగే రేపటి రోజున మీకు ప్రయాణాలు కూడా చక్కగా అనుకూలంగా అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీకు సంబంధించినటువంటి ఏదైనా పత్రాల విషయంలో కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కోర్టు సమస్యలు ఉన్న వారికి కూడా అంటే ఏదైనా కానీ కోర్టుకు సంబంధించిన విషయాల్లో మీకు మీ తరపున ఏదైనా సమస్యలు ఉన్నా కానీ అవి కూడా క్లియర్ అవుతాయి. ఇక మీరంతా హుషారుగా ఉన్నా కానీ మీ మీ యొక్క ఆత్మీయులలో ఒకరు మీ వద్ద ఉండలేక ఏదో ఒక విధానంగా మీతో గొడవకు దిగడానికి కారకులవుతారు. కాబట్టి మీ యొక్క ఆత్మీయుల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగా వారితో ఎలా అయినా కానీ సంభాషిస్తే మాత్రం కొంచెం ఆచితూచి జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడుకోవడం మంచిది. కొత్త ఆదాయ మార్గాలు కూడా మీకు పుట్టుకొస్తాయి. ఒక వయసు మీరినటువంటి వ్యక్తికి మీ యొక్క అంటే అతని సమస్య ఆవిడ కావచ్చు, అతను కావచ్చు, వాళ్ళ సమస్య మీకు ఏదైనా కానీ మీ దగ్గరికి వచ్చినప్పుడు పరిష్కారం కోసం మీ దగ్గరికి రావచ్చు. మీరు కొంచెం ఎక్కువగా శ్రమ తీసుకునేందుకు నిర్ణయం తీసుకుంటారు. మీకు వాళ్ళ దీవెనలు కూడా పుష్కలంగా అందుతాయి. ఇక మీ ప్రేమ పరంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీ ప్రేమికురాలకి ప్రేమ ఒక మంచిగా అంటే మీ మీద మంచి ఇంప్రెషన్ అయితే వస్తుంది. అలాగే ఈరోజు ఆఫీసులో మీరు భాగస్వామికి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిని కూడా కలుసుకుంటారు. అంటే నూతనమైన వ్యక్తిని కావచ్చు, లేదంటే ఇంకెవరైనా కానీ కొత్త వ్యక్తిని కలుసుకుంటారు. వారి ద్వారా మీ యొక్క ఆఫీసుకు సంబంధించినటువంటి కొత్త విషయాలను కూడా పనితీరులో కానీ ఇలా కొత్తగా ఏదైనా నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. అపరిమితమైనటువంటి సృజనాత్మకత అలాగే కుతూహలం మీకు మంచి లాభదాయకమైనటువంటి రోజుగా మిమ్మల్ని నడిపిస్తాయి. అలాగే వివాహానికి సంబంధించినటువంటి చర్చలు కుటుంబంలో కూడా జరుగుతాయండి. మీకు ఏదైనా కానీ వివాహం లేదంటే అది జరగటం లేదు, మాకు చాలా రోజుల నుంచి కుదరటం లేదని చెప్పి ఎవరైతే బాధపడుతున్నారో ఇలా వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరగడం, మీ పక్షాల నుండి మీకు మంచిగా అంటే మీకు సంబంధించినటువంటి రెస్పాన్స్ అయితే మీకు దక్కడం లాంటివి జరుగుతాయి. అలాగే వైవాహిక జీవితానికి సంబంధించి రేపటి రోజున అద్భుతమైనటువంటి గొప్ప ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క జీవిత భాగస్వామి నుంచి మీరు కొన్ని కొత్త విషయాలు నేర్చుకోవడం కానీ, మంచి సలహాలు తీసుకోవడం కానీ, ఆవిడ ద్వారా మీరు పాటించేటువంటి ప్రతి ఒక్క విషయం కూడా మీ జీవితానికి చాలా మంచిగా ఎక్కువగా ఉపయోగపడవచ్చు. అలాగే మీ కళ్ళకు నచ్చినటువంటి వస్తువులను ఈ రోజున మీరు కొనుగోలు చేయబోతున్నారండి. ఇలా అన్నింటినీ కూడా ఎక్కువగా అవసరం లేనటువంటి వస్తువులను కొనుగోలు చేయడం కూడా మీకు కొంచెం అంటే తర్వాత రోజులలో ఇబ్బందికరంగా మారవచ్చు. కాబట్టి ఏదైనా కానీ అన్ని విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. అంటే మన మనసుకు నచ్చినవి అన్నీ కూడా మనం తీసుకోలేం కదా. కాబట్టి అనవసరంగా లేనిపోని ఖర్చులకైతే మీరు ఆసక్తి చూపడం మంచిది కాదు. ఇక ఈరోజు ప్రశాంతంగా టెన్షన్ లేకుండా మీరైతే గడపబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే అలంకరణపై ఎక్కువగా దృష్టిని కూడా సాధిస్తారు. అలాగే మీకు ప్రయాణాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి.
అలాగే ఈరోజు పనిచేసే చోట మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారంటే ఆఫీస్ కావచ్చు, లేదంటే ఎక్కడైనా సరే పనిచేసే చోట ప్రతి ఒక్కరు కూడా మీరు చెప్పే దానిని ఎంతో సిన్సియర్గా వింటారు. ఇక ఈ రాశికి చెందినటువంటి విద్యార్థులు ఈరోజు చదువు పట్ల ఎంతో మక్కువ చూపించడం కఠినంగా మీకు అనిపిస్తుంది. స్నేహితులతో కలిసి మీ విలువైన సమయాన్ని వృధా చేస్తారు. కాబట్టి ఆ సమయాన్ని వృధా చేయడం కంటే కూడా చదువు పట్ల కొంచెం శ్రద్ధ చూపించడం వల్ల ముందు ముందు రోజులలో మీ యొక్క జీవితానికి చాలా ఎక్కువగా చదువు అనేది ఉపయోగపడడం ద్వారా మంచి ఉద్యోగ అవకాశాలు అయితే వస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకొని విద్యార్థులు జాగ్రత్తగా మసులుకోవాలి. ఈ విధంగా అయితే వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఉన్నాయండి. రేపటి రోజున మీరు శివారాధన చేసుకోవడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కాబట్టి వృషభ రాశి వారు దైవారాధన ఎంత మనస్ఫూర్తిగా చేసుకుంటారో అంత దైవ అనుగ్రహం అయితే మీ పైన ఎప్పుడూ ఉంటుంది. మీకు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మీ సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఎన్ని సమస్యలు వచ్చినా సరే ఆ దైవం మీద భారం వేసి మీరు ముందుకు వెళ్ళండి. మీకు అన్నీ కూడా మంచి జరుగుతుంది. ఈ రోజున ఏది పట్టుకున్నా కానీ మీకు బంగారంలాగా కావాలంటే దైవారాధన చేసుకోండి. మంచి జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.